ఏంటో మొగుడు పిల్లలు అలా గొడవలు ఆడుకునే ఉంటారు.
ఏమైందివే?
ఏం చెప్పమంటారండి, పక్కింటి ప్రసాద్ ఉన్నాడు కదా, ఇద్దరు భార్యాభర్తలు రోజు గొడవలు ఆడుకోవడమేనట. రాత్రి అట అలా ఆవిడ కొట్టాడట. ఆవిడ వెళ్ళి ఎదురింటి ఆవిడతో చెప్పింది, ఆవిడొచ్చి పక్కింటి ఆవిడతో చెప్పింది, ఈ పక్కింటి ఆవిడొచ్చి నేను పువ్వులు ఏరుతుంటే నా దగ్గరకు వచ్చి చెప్పిందండి.
ఇప్పుడు నువ్వు వచ్చి నాకు చెప్పావు, నేను రేపు వెళ్ళి వాళ్ళ ఆడితో చెప్తాను, ఆడెళ్ళి ఇంకోటితో చెప్తాడు. అలా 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 అందరి నోట్లో పడిపోవడం చెప్తే దేనికి పనికొచ్చి నువ్వు జ్యోతి ఇవన్నీని?
అవునండి.
జ్యోతి, భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి సహజమే. వాళ్ళిద్దరి మధ్య ఏమైనా సమస్యలు ఉన్నాయనుకో, భార్యాభర్తలు ఇద్దరూ కలిసి కూర్చుని ఏ తగులైనా ఎటువంటి ఇట్లైనా సరే నాలుగు గోడల మధ్య చూసుకోవాలి జ్యోతి. అంతేగాని బయటకు వచ్చి అందరి మధ్యలో పెట్టకూడదు దీన్ని. ఈ పది మంది మధ్యలో పెట్టడం వల్ల వాళ్ళు ఆర్చేది లేదు, తీర్చేది లేదు. నీ ఎదురుగా జాలి మాటలు, జాలి చూపులు, నువ్వు ఇలా వెనక్కి తిరగగానే నీ వెనకాతల నుంచి నవ్వుకోవడం తప్ప ఇందులో ఉపయోగం అయితే ఏమీ లేదు జ్యోతి. రా ఇలా కూర్చోవచ్చి. జ్యోతి, వాళ్ళిద్దరూ తగువులు ఆడుకున్నారు, ఎంతమందిలో పెట్టుకున్నారు, దేనికి చెప్పు?
ఆ,
అంత శృతి మించిపోయింది అనుకో, వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళమనే, వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తే మంచి సలహా ఇస్తారు. ఈ పది మందితో చెప్తే పాడు చేయడానికే చూస్తారు జ్యోతి. ఎవ్వడు మన మంచి కోరుకోడు. మన తల్లిదండ్రులు తప్ప ఇంకెవరు మన మంచి కోరుకున్న వాళ్ళు ఉండరు. ఒకవేళ ఉన్నా ఏదో ఫ్రెండ్స్ వాళ్ళు ఉన్నా అంత మంచి సలహాలు ఇవ్వలేరు కదా.
అవునండి.
ఇప్పుడు ఏదో ఒక మాట అన్నారనుకో, భార్య అన్నా భర్త అన్నా ఏముంది, ఒకళ్ళు తగ్గిపోయి ఉంటే ఈ సమస్యలు రావు కదా. ఇప్పుడు నువ్వు నన్ను ఎన్నో అంటావు, ఇగో నేను ఉండట్లే కామ్గా సరదాగా అన్నాను వే, నేను తప్పితే ఇంకెవరు అంటారే నిన్ను?
ఉమ్,
ఇంకోటి జ్యోతి, కాపురంలో చిన్న చిన్న కలహాలే మంచి మజాగా ఉంటాయి, కానీ శృతి మించిపోతేనే కుటుంబాలు విడిపోతాయి జ్యోతి.
ఉమ్,
ఇప్పుడు నువ్వు నేను ఎన్ని అనుకోవట్లేదు సరదాకి, అది లేకపోతే మజా లేదు కాపురం. ఎప్పుడు రొటీన్గా నేను ఆఫీస్కి వెళ్ళడం, నువ్వు వండి పెట్టడం, నువ్వు ఇల్లు తుడుచుకోవడం, నేను ఏదో లోపలికి వెళ్ళి కూర్చోవడం, సరదా ఉండదు. కస్సు బుస్సు కస్సు బుస్సులు ఆడుకుంటేనే గొప్ప సరదాగా ఉంటుంది. నేను ఎలిగిళ్ళిపోవడం, నువ్వు నన్ను పిలవడం, నేను ముద్దులాడడం, నువ్వు అలిగెళ్ళిపోవడం, నువ్వు పడుకుంటే నేను, అవి ఎంత సరదాగా ఉంటాయే.
ఆ.
నువ్వు పడుకున్నావు కదా, అది ఆడదే పడుకుంటుందేటి అని నేను వచ్చేప్పుడు అది ధర్మం కాదు. ఏదైనా సరదాగా తీసుకోవాలా. ఏముంది, ఇప్పుడు నీకు అంత కోపం ఎక్కువైపోయింది అనుకో నా మీద, నేను కాస్త తగ్గిపోతే నువ్వే తెలుసుకుంటావు. నాకు కోపం ఎక్కువైంది అనుకో, నువ్వు కాస్త తగ్గావనుకో ఆ నిమిషానికి నేను అర్థం చేసుకుంటాను. అయ్యో! నేనే తప్పు చేశానని చెప్పేసి. నేనెలా లెగిసినంటనే నువ్వు లెగిసిపోయి, నువ్వెలా లెగిసావని నేను లెగిసిపోతే, అగో అట్లా తయారవుతది కాపురాలు.
ఇప్పుడు వాళ్ళకి అర్థం చేసుకోలేకపోతున్నారండి. ప్రతి చిన్నదానికి వీధిలోకొచ్చేస్తున్నారండి. ఇప్పుడు అదే వచ్చిన చిక్కు.
హ్మ్.
దయచేసి ఎవ్వరూ కూడా ఇలా రాకుండా ఉండడమే మంచిదని నాకనిపిస్తుంది.
ఛీ! ఛీ! ఛీ!
ఆళ్ళ కాపురాలను ఆళ్ళే కూలగొట్టేసుకుంటున్నారండి.
ఛీ!
అసలు ఏంటో నాకే అర్థం అవ్వట్లేదు.
ఈ ఆహ్, ఇప్పుడు అంతా ఈ రోడ్లెక్కిపోవడం అలవాటయిపోయింది. ఇదివరకు ఆ నాలుగు గోడల మధ్యలోనే అసలు భార్యాభర్తలు ఉన్నారా? లేరా? అన్నట్టుండేది. ఇప్పుడు అంతా ఓపెన్ అయిపోయింది అంతాని.
అవునండి.
ఏటో అర్థం అవ్వట్లేదు.
అసలు భార్య, భర్త అంటే వేరు కాదండి.
ఛీ!
ఇద్దరు ఒకటే.
ఒకటే.
ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుంటే ఆ కాపురం ఆఖరి వరకు కూడా అలాగే ఉంటది. ఉన్నారు మన పెద్దలు, మన అమ్మానాన్నలు ఎన్ని పడ్డారు, ఎన్ని కష్టాలు పడి బయటికి కూడా వచ్చేవి కాదు.
ఓలే! మా యమ్మ మా యమ్మ ఎంత చెప్తది తెలుసా నాకు?
ఆ!
ఒరేయ్! తెల్లవారి నుంచి పనులు చేసుకొని చిరాకు పడి ఉంటదిరా భార్య అన్నిదాయి. ఏదో ఒకసారి కసుబుసులాడిందంటే నువ్వు ఇలాగా తోక తెగిన పాములాగా రెచ్చిపోక ఏదో, ఏదో ముద్దులాడుకోనో, ఏదో చేసుకొని, ఏదో బతిమిలాడుకోనో చేసుకోవాలిరా.
అవునండి. మా అమ్మ కూడా అలాగే. ఆ!
నువ్వు ఆఫీస్‌కెళ్తావు, నువ్వు కష్టపడతావు, వస్తావు. అలా కాదు. నీకది అలవాటు. ఈ అమ్మాయికి ఇది అలవాటే. కానీ ఇంట్లో ఆడదానికి ఉండే పని ఎవరి వల్ల కాదురా చెయ్యడము. అందులో నా కోడలుందనుకో పని మనిషిని కూడా పెట్టుకోలేదు. అదొక్కదాయి బట్టలు ఉతుక్కోవడం, పిల్లల్ని చూసుకోవడం, ఆ కుక్కలకు పెట్టుకోవడం ఇయన్నీ ఒక పనేట్రా దానికి. వంటలు నా కింద చెయ్యాలి. ఇన్ని చేసినప్పుడు భార్య ఒక మాట అన్నా సరే, నువ్వు మటుకు నోరు జారకరా, జాగ్రత్తగుండరా అని మా అమ్మ ఎప్పుడూ చెప్తాదే జ్యోతి.
మా అమ్మ గూడా అలాగే చెప్తది. భర్త ఆఫీస్‌కెళ్ళొస్తాడు. ఎన్నో చికాకుల్లో ఉంటాడు. ఆఫీస్‌లో ఆహ్, ఆ తలనొప్పులు ఇంటి కోసం ఆలోచిస్తాడు. వచ్చి ఒక మాట అన్నాడనుకో కోప్పడిపోక వచ్చిన వెంటనే ఏంటంటే నీళ్ళు కావాలా? పాలు కావాలా? కాఫీయా? అని ఇవ్వు. మంచి చెడ్డలు చూడు. అంతేగాని ప్రతి చిన్నదానికి గొడవలు వాడి గాని మొగుడితో రాకుండా ఒక్కరిదానివి వచ్చావా తంతాను నిన్ను. పెళ్ళైనప్పుడే మా అమ్మ చెప్పింది.
<laughs>
అందుకే అలా అందరూ ఉంటే హ్యాపీ అండి.
ఆ!
నేనదే అనుకుంటున్నానండి.
అంతే, అంతే జ్యోతి.
సరే టీ తీసుకొస్తాను ఆగు.
అలాగేనండి. ఏవండీ, దయచేసి భార్యాభర్తలు కలిసి ఉండండి. ఒకళ్ళు ఎక్కువ, ఒకళ్ళు తక్కువ కాదండి. ఇద్దరూ సమానమే. భర్తకి ఏమైనా కోపమొస్తే భార్య కాస్త తగ్గి, భార్యకి ఏమైనా కోపమొస్తే భర్త కాస్త తగ్గితే ఏ గొడవలు ఉండవండి. అంటే ఇది నాకు నా తల్లిదండ్రులు చెప్పిందండి. తప్పైతే క్షమించండి. నిజమనిపిస్తే ఫాలో అవ్వండి. Thank you అండి.